ఈరోజు మనం ఆంధ్రా స్టైల్లో పనీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి.
ముందుగా ఒక టేబుల్ స్పూన్ బటర్ వేస్తున్నానండి. బటర్ అంతా కరిగిందండి. ఇప్పుడు హాఫ్ కప్ జీడి పలుకులు వేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసానండి. రెండింటిని బాగా వేయించుకుందాము. పంకిన్ సీడ్ అదే వాటర్ మిలన్ సీడ్స్ ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇదిగోండి ఒక 5 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నాను, అవి కూడా వేసేస్తున్నానండి. తర్వాత 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు అండి తీసుకున్నాను. వాటిని ముక్కల కింద కోసి పెట్టుకున్నాను, ఇలా పొడుగ్గా కోసుకున్నానండి. ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ తర్వాత కర్రీ కోసం వేసుకుందాము. మళ్ళీ ఆనియన్స్ ఇలా పింక్ కలర్లో టర్న్ అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు టొమాటోస్ని కూడా వేస్తున్నానండి. టొమాటోస్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుందామండి. ఇదిగోనండి టొమాటో కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ బాగా వేయించుకుందామండి. ఇదిగోండి 5 మినిట్స్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇవి చల్లారిన తర్వాత ఎంత పాసిబుల్ అయినంత మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. అండి స్టవ్ మీద కడాయి పెట్టుకొని బటర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చునండి.
బటర్ హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం అంత జీలకర్ర వేస్తున్నానండి. ఇది కంప్లీట్గా మన ఆంధ్రా స్టైల్ బటర్ పన్నీర్ మసాలా అండి, అందుకనేసి నేను మన టచ్ ఇస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అదేవిధంగా ఫ్రెష్గా ఇప్పుడే మా చెట్టు నుండి కోసిన కరివేపాకు అండి, ఇది కరివేపాకును కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం అంత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందాక ఆనియన్స్ వేపినప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, అందుకని చూసుకుని వేసుకోండి. అదేవిధంగా కొంచెం పసుపు, తగినంత కారం, మన స్పైస్కి తగ్గినట్టు వేసుకోండి, మీ స్పైస్కి తగినట్టు. నేను నా స్పైస్కి తగినట్టు వేసుకుంటున్నాను ఇక్కడ. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్, కొంచెం అంత గరం మసాలా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, స్పైస్ ఎక్కువైపోతుంది, ఓవర్ స్పైస్. బాగా వేయించుకుందాం. ఇవి మాడిపోకుండా కొంచెం అంత వాటర్ వేసుకుందామండి. ఇవన్నీ కూడా కుక్ అవ్వడానికి, మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా కుక్ అవ్వడం కోసం. నేను ఇక్కడ పన్నీర్ని ముందుగా ఫ్రై చేసుకోలేదండి, ఎందుకంటే నాకు అలా నచ్చదు, కొంచెం క్రిస్పీగా అనిపించినట్లు ఉంటుంది, అందుకు నేను ఫ్రై చేసుకోలేదు. మీకు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చునండి. చూసారండి, ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుందాం. వేసుకుని బాగా వేగనిద్దామండి. ఆల్రెడీ వేగిపోయింది, కాకపోతే మసాలాతో మళ్ళీ వేగుతుందని. తగినన్ని నీళ్లు పోసుకుందామండి. నేను ఆ మిక్సీ జార్ని కడిగేసి వేసేస్తున్నాను. ఒక బాయిలింగ్ స్టేజ్ రానిద్దాము. ఈ స్టేజ్లో మీరు ఒకసారి సాల్ట్ అవి కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ కారమును. ఇగోండి, ఇలా కుక్ అవుతున్న టైంలో పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసేసుకుందామండి. ఆ మసాలా అంతా కూడా వాటికి కూడా పడుతుంది.
దగ్గర పడేంత వరకు, అంటే అదే ఆయిల్ సైడ్స్కి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇది కంప్లీట్ ఆంధ్రా స్టైల్లో నేను చేశాను కాబట్టి నేను ఎటువంటి కసూరి మేతి కానీ ఎలాంటిది కూడా నేను యాడ్ చేయలేదండి. ఇదిగోనండి కంప్లీట్ అయింది కూర. చూసారా ఆయిల్ అంతా కూడా పైకి ఎలా ఆయిల్ అంటున్నాను, బటర్ అంతా కూడా చూసారా, మనం వేసిన బటర్ అంతా కూడా పైకి ఎలా రిలీజ్ అయిందో అని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదిగోనండి మన Andhra style paneer butter masala ready. ఇదిగోనండి Andhra style paneer butter masala curry ready. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. 1 సెకండ్ టైం తీసుకుంటుంది అంతే. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Bye, see you in another video.